హలో హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడైతే అన్ని ఫెస్టివల్ సీజన్సే, పండగలు పబ్బాలు కాబట్టి చాలా వరకు మనకు పూలైతే చాలా అవసరం పడతాయి. చాలా దేవుళ్ళకి చాలా మాలలు అయితే అవసరం పడతాయి. మనం బయట ఒక్కొక్కటి చాలా ఎక్కువ మనీ పెట్టి ఒక్కొక్క దండని మాలనైతే కొంటాం కదా, అది ఒక ఫోటోకి సరిపోతుంది. మనం కొన్న కాస్ట్లో ఒక దండతోటి అలాంటి మాలను మనకు 4-5 ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది కూడా కాడలతో పని లేకుండా చామంతి పూల మాల ఇంత ఈజీగా నన్ను మీరు డౌట్ అయితే పడతారు. ఎంతంటే ఎన్ని మాలలైనా మనం ఇంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా తక్కువ పూలతోటి చాలా ఎంత పెద్ద మాలైనా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఇక్కడ కాడలతో పని లేకుండా చామంతి పూలని ఫ్రెష్ తీసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇలా ఒక దారప్రిల్ల తీసుకోవాలి, మరీ సన్నది కాకుండా మరీ మందంది కాకుండా మీడియం సైజులో దారప్రిల్లు అయితే తీసుకొని ఒక స్టూల్కో లేదంటే ఒక చైర్కో ఒక దివాంజికో ఇలాంటి చైర్కైతే దారప్రిల్ని మనం ఒక చుట్టు చుట్టేసి లాస్ట్ ఫైనల్లో ఒక ముడి వేసేసుకోవాలి. మీరు ఈ వీడియోలో చూసి ఒకసారి ట్రై చేయండి. ఇలా లాస్ట్లో ముడి వేసుకున్న తర్వాత మనం కుడివైపు దారప్రిల్ని కొంచెం ఎక్కువగా కట్ చేసేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు చామంతి ఫ్లవర్ని ఈ రెండు దారాల మధ్యలో పెట్టేసి కుడివైపు ఉన్న దారాన్ని ఆ రెండు దారాల పై నుండి కిందికి లాగితే మనకు చామంతి ఫ్లవర్ అనేది ఆ రెండు దారాల మధ్యలో అలాగే నిలిచిపోతుంది, ఊడిపోకుండా. ఇలా మనం వెనుక వైపు లాగి మరొకసారి ముందు వైపు కనాలి. మరీ టైట్గా చామంతి ఫ్లవర్ లాగినా కూడా రెక్కలు అనేటివి ఊడిపోతాయి. ఇప్పుడు ఈ ఫ్లవర్ వెనుక ఇంకొక ఫ్లవర్ అలాగే రెండింటి దారాల మిడిల్లో మధ్యలో వచ్చేటట్టు చూసుకొని ఇప్పుడు కుడివైపు ఉన్న దారంని ఆ రెండు దారాల మధ్యలో కిందికి లాగేసి వెనక్కి ఇలా లాక్కోవాలి. మరొకసారి ముందుకు ఇలా అనేసేయాలి. ఒకసారి మీరు గమనించండి. ఇప్పుడు ఒక చామంతి ఫ్లవర్ తీసుకున్నాను. ఈ దారాల మధ్యలో ఈ ఫ్లవర్ని పెట్టేసి ఇప్పుడు కుడివైపు ఉన్న ఈ దారంని ఆ రెండు దారాల మధ్యలో పైనుండి వేసేయాలి. ఇలా వేసేసి ఆ కింది నుండి ఈ దారప్రిల్ని ఈ విధంగా వెనక్కి లాక్కొని ముందుకు అనాలి. ఫ్లవర్ మిడిల్లో వచ్చిందా లేదా మనం ఇక్కడ గమనించాలి. ఫ్లవర్ వెనుక ఫ్లవర్, ఫ్లవర్ వెనుక ఫ్లవర్ మిడిల్లో వచ్చేటట్టు ప్రతి ఫ్లవర్ ఇదే విధంగా అల్లుకోవాలి. 10 పూలున్నా సరిపోతుంది. ఒక దేవుడికైతే ఒక మాలనైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా తక్కువ పూలతోటి అందంగా చాలా పెద్దదిగా మాలని, చామంతి మాలనైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఫెస్టివల్ సీజన్లో చాలా వరకు ఫ్లవర్స్ అయితే అవసరం పడతాయి కదా. అప్పుడు అన్ని ఫోటోలకి మనం దండలు వేసేస్తే బయట నుంచి కొనాల్సిన అవసరం లేకుండా ఇలా చాలా తక్కువ పూలతో ఇంత పెద్దదిగా మాలను మనం ఇంట్లోనే చామంతి మాలని తయారు చేసేసుకోవచ్చు. చూడండి ఎంత అందంగా ఉందో. ఇలా మనకు మాల తయారైపోయిన తర్వాత ఇప్పుడు ఇంకొంచెం అందంగా కనిపించడానికి ఇలా చామంతి ఫ్లవర్ మిడిల్లో మనం కుంకుమనైతే పెట్టేసుకోవాలి. ఇలా కుంకుమ పెట్టడం వల్ల ఇంకా దండ అనేది ఇంకా చాలా అందంగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ఒక్కసారి అల్లడానికి ట్రై చేయండి. చాలా తక్కువ చామంతి పూలతో ఎంత పెద్దయిన మాల మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. బయట దొరికే మాల చాలా పెద్దదిగా ఉంటుంది, కానీ అలాంటి మాలతోటి బయట తెచ్చిన మాలతోటి అందులో నుంచి మనం 4 మాలలు అయితే ఈ విధంగా అల్లుకోవచ్చు చామంతి ఫ్లవర్స్.
ఊడిపోకుండా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. చాలా ఈజీ మెథడ్, మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. నేనైతే ఇది గురువారం సాయిబాబా ఫోటోకి అయితే ఈ విధంగా అల్లాను. మేము ప్రతి గురువారం బాబా ఫోటోకి అయితే కంపల్సరీ దండ వేస్తాం కాబట్టి ఒకసారి ఇలా అల్దామని అల్లాను. చాలా తక్కువ పూలు అయితే పట్టాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.